Odisha Rayagada జిల్లాలో ప్రేమికుల పట్ల గ్రామస్తులు వ్యవహరించిన పైశాచికం జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. సభ్య సమాజం తలదించుకునే ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన నేషనల్ మీడియాలో కథనాలు రావడంతో పాలకులను సైతం కదిలించింది. తమ కులాచారంకు భిన్నంగా వారిద్దరూ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదని, దీని వలన గ్రామానికి నష్టమంటూ అందరూ చూస్తుండగానే పశువులకు దండించిన విధంగా శిక్షించారు. పశువుల భుజాన వేయాల్సిన నాగలి యువతి యువకులపై పడింది. పశువులకు మెడలో వేయాల్సిన పలుపు తాడు మనుషుల మెడలో పడింది. ఈ దృశ్యాలు చూపేందుకు సైతం అభ్యంతరమే. ఇది Rayagada జిల్లా కళ్యాణ సింగుపురం సమీపంలో కంజుమ్యోడి గ్రామంలో ఈ దురదృష్ట ఘటన వెలుగు చూసింది. మధ్యయుగ సాంప్రదాయాలతో కంగారు తీర్పు ఇచ్చారని, ఇది చట్ట విరుద్ధమని జనం ఇప్పుడు కోడై కూస్తున్న ఘటన వైరల్ అవుతోంది. కొత్త జంటకు గ్రామ దేవత వద్దకు వెళ్లి శుద్ధి స్నానం చేయించారు. అనంతరం వరి నారు మడిలోకి తీసుకెళ్లి పశువులు దున్నే నాగలిని ఆ ప్రేమికుల భుజం పైన వేసి దున్నించారు. సాంప్రదాయానికి భిన్నంగా వివాహం చేసుకోవడం కుదరదని ఇంట్లో వారు ఒప్పుకున్న ఊరు పెద్దలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆచారం పేరుతో ఆ జంటను ఎద్దుల్లా నాగలికి కట్టి పొలం దున్నించి శిక్షించారు. అంతటితో ఆగకుండా పాప పరిహారం పేరిట గుడిలో పూజలు నిర్వహించి అక్కడ కూడా దాడి చేసి 1000 రూపాయలు ఇచ్చి గ్రామ బహిష్కరణ చేశారనే సమాచారం వైరల్ అయింది. దీనిపై అధికారులు జోక్యం చేసుకోవడంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
ଭାଇ, ନାଁଟା ତମର?
ସମୁଦ୍ର ମିଣିଆକା ସାର୍।
ୱାର୍ଡ ମେମ୍ବର ଅଛି?
ହଁ ସାର୍।
କଣ ହେଇଛି ଦେଖ, ଏବେ ନିୟମ କଣ ଅଛି ଲଙ୍ଗଳରେ ବୁଲେଇବାଟା ଇଏ?
ସାର୍, ଆମ ଗାଁରେ ତ ଆଦିବାସୀ ଏମିତି ଅଛନ୍ତି। ତାଙ୍କ ଯାହା ବି ଯୋଉ ହେଲେ, ଅସୁବିଧା ହେଲେ ବି କ'ଣ ବି ହେଲେ, ଆମ ଠାକୁରାଣୀ ମାନେ ପରମ୍ପରା ଅଛି ଦେଖ, ସେ ଯୋଗୁ ଆମେ ତାକୁ ଏମିତି ଯେ ତମେ ଦୋଷ କଲ ବୋଲି ସେ ନାଙ୍ଗଲିଟା ତାକୁ ଇଏ କରି ତାକୁ ଛଡ଼ା ହେଲା। ବୋଲେରୋ କୁଲାଡ଼ିରେ କ'ଣ ଭଲରେ ଥାଅ ବସିକରି, ଏମିତି ଗାଁରେ କିନ୍ତୁ ରୁହ ନାହିଁ ବୋଲି କୁହାହେଲା ସାର୍।
ତାର ତ ନିୟମ ଅଛି ଯେ ସେମିତି କିଛି ଲୋକଙ୍କୁ କିଛି ତମେ କରିପାରିବନି।
ସାର୍, ନିୟମ ଅଛି କ'ଣ କାମ, ଆଦିବାସୀ ତ ସେମିତି ଜାତି ନିୟମ କରିବେ ନା ସାର୍, ସେଇଟା ତ ଆମେ କରିବାକୁ ବାଧ୍ୟ।
ମତେ କହିବ କଣ ତାଙ୍କେ ସମ୍ପର୍କରେ ଲାଗିବେ, କଣ ଭୁଲ କରିଥିଲେ?
ତାଙ୍କେ ନିଜେ ତାଙ୍କର ଆତା ହେବ, ଆତା ହେବ ଯୋଗୁ ତମେ ନିଜେ ନାନୀକୁ ମା ଆତାକୁ ମା ପରି ରଖିଲା ପରି ହେଲା। ତେଣୁକରି ଆମେ ମାନିଲୁନି, ଆଦିବାସୀ ମାନେ ତ ମାନିବେନି, ତେଣୁକରି ତାକୁ ସେମିତି କରାଗଲା ସାର୍।
ତମେ କେମିତି ଜାଣିଲ ତା ସହିତ?